చనిపోయి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. పరలోకమునకు ఆరోహణమయ్యాడు. ఆయన ఈ లోకమునకు తీర్పు తీర్చుటకు తిరిగి రానయ్యున్నాడు. కనుక ఆ యేసుక్రీస్తు మాత్రమే నిన్ను నన్ను రక్షింపగలిగిన దేవుడు. ఆయన మాత్రమే ఈ భూమిపైన పాపములను క్షమించుటకు అధికారము గలవాడు. ఆయనే పాప విమోచనమును నూతన జీవమును మనకు అనుగ్రహించి మనలో సమాధానమును సంతోషమును దయచేయగల ప్రేమామయుడు. మన దేహమును ప్రాణమును ఆత్మను కాపాడి పరలోక రాజ్యమును అనుగ్రహించేవాడు ఆయనే. నీవు కూడా పాప బంధకముల నుండి దాని శాపము నుండి విడిపింపబడవచ్చును. నీవు చేయవలసిందేమనగా నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడి వాటిని యేసుక్రీస్తు వద్ద ఒప్పుకొని ఆయన నీ సొంత రక్షకునిగాను ప్రభునుగాను అంగీకరించుము. అప్పుడు నీవును నీ కుటుంబమును రక్షణ పొందెదరు.
వెళ్ళే ముందుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను.
కాబట్టి ఈ సువర్తమానము చెప్పిన తర్వాత మీ అందరి గురించి వెళ్లే ముందు ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాం.
ప్రసాద్ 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 ప్రసాద్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, నీ మహాపరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయనా, సాయంకాలం వేళ ప్రభా నైనా నీ ప్రజల మధ్యకి వచ్చి ఈ విధంగా ప్రభా సువార్త చెప్తాకి నువ్వు చూపించిన మహాకృపను బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా.
వెళ్దాం.
నాయనా, విత్తబడిన వాక్యం దేవానైనా పదంతలుగా నూరంతలుగా దేవానైనా ప్రభా ఫలించేటట్టు దేవానైనా వాళ్ళ హృదయాల్లో దేవానైనా వాక్యం దేవానైనా విత్తబడేటట్టు దేవా నీ కృప చూపించమని ప్రభా, ముందుకెళ్తున్న మా సమయాన్ని ఇంకా ఆశీర్వాదకరంగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
వీడియోకి వెళ్ళదు, జెండాలు ఎక్కువ ఉన్నాయి, వెళ్దాం.
ఆమేన్.